English word phrase Telugu meaning. ఒకటి environment పర్యావరణం. రెండు యాక్టివిస్ట్ ఉద్యమకర్త. మూడు నోబెల్ ప్రైజ్ నోబెల్ బహుమతి. నాలుగు ఎక్సర్ప్ట్స్ సూక్ష్మ భాగాలు, ఉదాహరణలు. ఐదు రెస్పాండ్ స్పందించు. ఆరు బేసిక్ నీడ్స్ ప్రాథమిక అవసరాలు. ఏడు రూరల్ ఏరియాస్ గ్రామీణ ప్రాంతాలు. ఎనిమిది క్లీన్ డ్రింకింగ్ వాటర్ శుద్ధమైన తాగునీరు. తొమ్మిది ఎనర్జీ శక్తి, ఇంధనం. పది ఫైర్వుడ్ మంటకట్టె చెక్క. పదకొండు బిల్డింగ్ మటీరియల్ నిర్మాణ సామాగ్రి. పన్నెండు ఫోడర్ ఆహారపు మట్టుకూర, పశువుల ఆహారం. పదమూడు డెగ్రేడెడ్ తగ్గిన, హననం అయిన. పద్నాలుగు రీహబిలిటేట్ పునరుద్ధరించు, పునరుత్తరించు. పదిహేను ఫారెస్టెడ్ మౌంటైన్స్ అరణ్యభరిత పర్వతాలు. పదహారు రెయిన్ఫాల్ ప్యాటర్న్స్ వర్షపాతం నమూనాలు. పదిహేడు సస్టైన్ లైవ్లీహుడ్స్ జీవనోపాధులను నిలుపు. పద్దెనిమిది గవర్నమెంట్ అకౌంటబిలిటీ ప్రభుత్వ బాధ్యత. పంతొమ్మిది న్యాచురల్ రిసోర్సెస్ సహజ వనరులు. ఇరవై ఎక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ సమాన పంపిణీ. ఇరవై ఒకటి డెమోక్రాటిక్ స్పేస్ ప్రజాస్వామ్య స్థలం. ఇరవై రెండు హ్యూమన్ రైట్స్ మానవ హక్కులు. ఇరవై మూడు డిగ్నిటీ గౌరవం. ఇరవై నాలుగు థీమ్స్ అంశాలు. ఇరవై ఐదు ఆఫ్రికన్ స్టూల్ ఆఫ్రికన్ మడుగు, త్రిపాదాల కుర్చీ. ఇరవై ఆరు డెవలప్మెంట్ అభివృద్ధి. ఇరవై ఏడు కమర్షియల్ ప్లాంటేషన్స్ వాణిజ్య తోటలు. ఇరవై ఎనిమిది ఎగ్జాటిక్ స్పీషీస్ వేరే దేశాల జాతి. ఇరవై తొమ్మిది ఫ్లోరా సస్యజాతి. ముప్పై ఫౌనా జంతుజాతి. ముప్పై ఒకటి బయోలాజికల్ డైవర్సిటీ జీవ వైవిధ్యం. ముప్పై రెండు వాటర్ టవర్స్ నీటి నిల్వ ప్రాంతాలు. ముప్పై మూడు అండర్గ్రౌండ్ రిజర్వాయర్ భూగర్భ జలాశయం. ముప్పై నాలుగు రెయిన్ ప్యాటర్న్స్ వర్షపు నమూనాలు. ముప్పై ఐదు లోకల్ బయోలాజికల్ డైవర్సిటీ స్థానిక జీవ వైవిధ్యం. ముప్పై ఆరు ప్రిస్టీన్ స్వచ్ఛమైన, అస్పృశ్యమైన. ముప్పై ఏడు క్లియర్ కట్ పూర్తిగా కోసివేయడం. ముప్పై ఎనిమిది ఇండిజినస్ ఫారెస్ట్స్ స్థానిక అరణ్యాలు. ముప్పై తొమ్మిది సివిక్ ఎడ్యుకేషన్ పౌర విద్య. నలభై ఫారెస్టర్స్ అరణ్యవేత్తలు. నలభై ఒకటి కాంపిటెంట్ సమర్థవంతమైన. నలభై రెండు అలిటరేట్ విసక్షర లేని. నలభై మూడు ఎంపవరింగ్ శక్తివంతం చేసే. నలభై నాలుగు ట్రాన్స్ఫర్మేషన్ మార్పు, పరిణామం. నలభై ఐదు ల్యాండ్స్కేప్ భూదృశ్యం. నలభై ఆరు డస్ట్ పొడి. నలభై ఏడు షేడ్ నీడ.
నలభై ఎనిమిది డ్రై స్ప్రింగ్స్ వించిన మణికట్టు నీరు. నలభై తొమ్మిది కరప్ట్ లీడర్స్ అవినీతిగ్రస్త నాయకులు. యాభై పబ్లిక్ ల్యాండ్ ప్రభుత్వ భూమి. యాభై ఒకటి ఇన్ఫ్లుయెన్స్ ప్రభావితం చేయు. యాభై రెండు యూత్ యువత. యాభై మూడు పీస్ఫుల్ నెగోసియేషన్స్ శాంతియుత చర్చలు. యాభై నాలుగు డెగ్రేడెడ్ ల్యాండ్ ధ్వంసమైన భూమి. యాభై ఐదు అగ్రికల్చరల్ ల్యాండ్ వ్యవసాయ భూమి. యాభై ఆరు గ్రేజింగ్ ల్యాండ్ పశుపోషణ భూమి. యాభై ఏడు సింబల్ చిహ్నం సూచిక. యాభై ఎనిమిది హోప్ ఆశ. యాభై తొమ్మిది ఫ్యూచర్ జనరేషన్స్ భవిష్యత్తు తరం. అరవై సస్టైనబుల్ మేనేజ్మెంట్ స్థిరమైన నిర్వహణ. అరవై ఒకటి కాన్ఫ్లిక్ట్ సంఘర్షణ. అరవై రెండు డిస్కంటెంట్ అసంతృప్తి. అరవై మూడు షార్టేజ్ కొరత. అరవై నాలుగు లైవ్లీహుడ్ ఉపాధి జీవనం. అరవై ఐదు రీస్టోర్ వెజెటేషన్ సస్యాన్ని పునరుద్ధరించు. అరవై ఆరు నర్సరీ విత్తనశాల. అరవై ఏడు జర్మినేట్ విత్తనం మొలకడం. అరవై ఎనిమిది ట్రాన్స్ప్లాంట్ మార్చి నాటడం. అరవై తొమ్మిది ఎంపవర్మెంట్ శక్తివంతం చేయడం. డెబ్బై రెవెన్యూ ఆదాయం. డెబ్బై ఒకటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ స్వయం విశ్వాసం. డెబ్బై రెండు రెస్పాన్సిబిలిటీ బాధ్యత. డెబ్బై మూడు కమ్యూనిటీ సమూహం సంఘం. డెబ్బై నాలుగు ఎగ్జాటిక్ ట్రీస్ వేరే దేశాల చెట్లు. డెబ్బై ఐదు కమర్షియల్ టింబర్ వాణిజ్యమైన దట్టమైన చెక్క. డెబ్బై ఆరు ఇండిజినస్ స్పీషీస్ స్థానిక జాతి. డెబ్బై ఏడు కలోనియల్ ఉపనివేశ కాలం సంబంధిత. డెబ్బై ఎనిమిది ప్లాంటింగ్ క్యాంపెయిన్ నాటే ఉద్యమం. డెబ్బై తొమ్మిది సివిక్ రెస్పాన్సిబిలిటీ పౌర బాధ్యత. ఎనభై లోకల్ నాలెడ్జ్ స్థానిక జ్ఞానం. ఎనభై ఒకటి ఎన్వైరన్మెంటల్ డిగ్రడేషన్ పర్యావరణ ధ్వంసం. ఎనభై రెండు ఫారెస్ట్రీ టెక్నిక్స్ అరణ్య పరిశీలన పద్ధతులు. ఎనభై మూడు రిసోర్స్ మేనేజ్మెంట్ వనరుల నిర్వహణ. ఎనభై నాలుగు కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ సమాజం పాల్గొనడం. ఎనభై ఐదు ఎకాలజీ పర్యావరణ శాస్త్రం. ఎనభై ఆరు డిఫారెస్టేషన్ అడవులను కోసివేయడం. ఎనభై ఏడు వాటర్ కన్సర్వేషన్ నీటిని సంరక్షించడం. ఎనభై ఎనిమిది బయోడైవర్సిటీ లాస్ జీవ వైవిధ్యం నష్టం. ఎనభై తొమ్మిది ఎకనామిక్ బెనిఫిట్స్ ఆర్థిక లాభాలు. తొంభై సస్టైనబుల్ డెవలప్మెంట్ స్థిరమైన అభివృద్ధి.
తొంభై ఒకటి ఎంపవర్ విమెన్, మహిళలను శక్తివంతం చేయడం. తొంభై రెండు క్లైమేట్ చేంజ్, వాతావరణ మార్పు. తొంభై మూడు ఎన్వైరన్మెంటల్ యాక్టివిజం, పర్యావరణ ఉద్యమం. తొంభై నాలుగు కమ్యూనిటీ ఫారెస్ట్రీ, సమూహ అరణ్య పరిశీలన. తొంభై ఐదు హ్యూమన్ వెల్బీయింగ్, మానవ శ్రేయస్సు. తొంభై ఆరు రిసోర్స్ స్కేర్సిటీ, వనరుల కొరత. తొంభై ఏడు ల్యాండ్ డిగ్రెడేషన్, భూస్థితి హ్రాసం. తొంభై ఎనిమిది వాటర్ రన్ ఆఫ్, నీరు ప్రవాహం. తొంభై తొమ్మిది రెయిన్వాటర్ హార్వెస్టింగ్, వర్షపు నీరు సేకరణ. వంద ప్లాంట్ నర్సరీ, మొక్కల పాకశాల. నూట ఒకటి ఎన్వైరన్మెంటల్ అవేర్నెస్, పర్యావరణ అవగాహన. నూట రెండు సస్టైనబుల్ లైవ్లీహుడ్స్, స్థిరమైన ఉపాధులు. నూట మూడు సోషల్ ఎంపవర్మెంట్, సామాజిక శక్తివంతం. నూట నాలుగు కాన్సర్వేషనిస్ట్, సంరక్షణ పట్ల కట్టుబడి ఉన్న వ్యక్తి. నూట ఐదు కమ్యూనిటీ డెవలప్మెంట్, సమాజ అభివృద్ధి. నూట ఆరు గ్రాస్రూట్స్ మూవ్మెంట్, స్థానిక ఉద్యమం. నూట ఏడు రిఫారెస్టేషన్, మళ్లీ అడవులు నాటడం. నూట ఎనిమిది ల్యాండ్ రెస్టరేషన్, భూవ్యవస్థ పునరుద్ధరణ. నూట తొమ్మిది ఈకో ఫ్రెండ్లీ ప్రాక్టీసెస్, పర్యావరణ అనుకూల పద్ధతులు. నూట పది ట్రీ సీడ్లింగ్స్, చెట్టు విత్తనాలు. నూట పదకొండు ఎన్వైరన్మెంటల్ పాలసీ, పర్యావరణ విధానం. నూట పన్నెండు సస్టైనబుల్ ఫారెస్ట్రీ, స్థిరమైన అరణ్య పరిశీలన. నూట పదమూడు కమ్యూనిటీ రెసిలియన్స్, సమాజ నిరోధక శక్తి. నూట పద్నాలుగు ఈకోసిస్టమ్ సర్వీసెస్, పర్యావరణ వ్యవస్థ సేవలు. నూట పదిహేను రెన్యూవబుల్ రిసోర్సెస్, పునరుత్పత్తి వనరులు. నూట పదహారు డిఫారెస్టేషన్ ఇంపాక్ట్, అడవి కోత ప్రభావం. నూట పదిహేడు సాయిల్ ఇరోజన్, మట్టి సొరపాటు. నూట పద్దెనిమిది వాటర్ టేబుల్, నీటి మట్టం. నూట పంతొమ్మిది వాటర్షెడ్, నీటి శిరోభాగం. నూట ఇరవై లైవ్లీహుడ్ సెక్యూరిటీ, ఉపాధి భద్రత. నూట ఇరవై ఒకటి ఎన్వైరన్మెంటల్ జస్టిస్, పర్యావరణ న్యాయం. నూట ఇరవై రెండు గ్రాస్రూట్స్ విమెన్, సాధారణ గ్రామీణ మహిళలు. నూట ఇరవై మూడు ట్రీ ప్లాంటింగ్ డ్రైవ్, చెట్ల నాటే ప్రక్రియ. నూట ఇరవై నాలుగు ఇన్కమ్ జనరేషన్, ఆదాయం సృష్టి. నూట ఇరవై ఐదు కమ్యూనిటీ ఓనర్షిప్, సమూహానికి యాజమాన్యం. నూట ఇరవై ఆరు పార్టిసిపేటరీ అప్రోచ్, పాల్గొనడానికి మార్గం. నూట ఇరవై ఏడు ట్రీ క్యానపీ, చెట్టు చతురస్రం. నూట ఇరవై ఎనిమిది సాయిల్ ఫర్టిలిటీ, మట్టి ఉపజీవన శక్తి. నూట ఇరవై తొమ్మిది వాటర్ ఇన్ఫిల్ట్రేషన్, నీరు మట్టిలోకి చొరబాటు. నూట ముప్పై రెయిన్ ఫెడ్ అగ్రికల్చర్, వర్షాన్నే ఆధారంగా సాగు. నూట ముప్పై ఒకటి. రిసోర్స్ అలికేషన్, వనరుల కేటాయింపు. నూట ముప్పై రెండు. కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్, సంఘర్షణ పరిష్కారం. నూట ముప్పై మూడు. ఎన్వైరన్మెంటల్ స్ట్యూవర్డ్షిప్, పర్యావరణ పరిరక్షణ. నూట ముప్పై నాలుగు. ల్యాండ్ టెన్యూర్, భూమి యాజమాన్యం. నూట ముప్పై ఐదు. వాటర్ సెక్యూరిటీ, నీటి భద్రత. నూట ముప్పై ఆరు. లోకల్ గవర్నెన్స్, స్థానిక పరిపాలన. నూట ముప్పై ఏడు. ఎన్వైరన్మెంటల్ అడ్వకసీ, పర్యావరణ పరిరక్షణలో ప్రతినిధి. నూట ముప్పై ఎనిమిది. ఇకోలాజికల్ రెస్టరేషన్, పర్యావరణ పునరుద్ధరణ. నూట ముప్పై తొమ్మిది. కమ్యూనిటీ ఎంపవర్మెంట్, సమాజ శక్తివంతం. నూట నలభై. క్లైమేట్ రెసిలియన్స్, వాతావరణ నిరోధకత. నూట నలభై ఒకటి. డిఫారెస్టేషన్ కంట్రోల్, అడవి కోత నియంత్రణ. నూట నలభై రెండు. సస్టైనబుల్ ల్యాండ్ యూస్, స్థిరమైన భూమి వినియోగం. నూట నలభై మూడు. ఎన్వైరన్మెంటల్ రీహబిలిటేషన్, పర్యావరణ పునరుద్ధరణ. నూట నలభై నాలుగు. వాటర్ కన్సర్వేషన్ ప్రాక్టీసెస్, నీటిని కాపాడే పద్ధతులు. నూట నలభై ఐదు. ట్రీ స్ట్యూవర్డ్షిప్, చెట్ల పరిరక్షణ. నూట నలభై ఆరు. న్యాచురల్ రిసోర్స్ మేనేజ్మెంట్, సహజ వనరుల నిర్వహణ. నూట నలభై ఏడు. ఎన్వైరన్మెంటల్ ఎడ్యుకేషన్, పర్యావరణ విద్య. నూట నలభై ఎనిమిది. ఇకోలాజికల్ బ్యాలెన్స్, పర్యావరణ సమతుల్యత. నూట నలభై తొమ్మిది. రీప్లాంటింగ్, మళ్లీ నాటడం. నూట యాభై. సస్టైనబుల్ ఫ్యూచర్, స్థిరమైన భవిష్యత్తు.